India top I T కంపెనీల్లో ఒకటైన TCS టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ ఇప్పుడు భారీగా ఉద్యోగులను తొలగించేందుకు సిద్ధమవుతుంది. కంపెనీ సీఈఓ కె కృతివాసన్ ఇటీవల ఓ ఇంటర్వ్యూలో ఇచ్చిన వివరాల ప్రకారం రాబోయే ఆర్థిక సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నుంచి TCS లో రెండు శాతం ఉద్యోగులు అంటే దాదాపు పన్నెండు వేల మందికి పైగా ఉద్యోగం కోల్పోనున్నారు. ఈ నిర్ణయానికి ప్రధాన కారణం టెక్నాలజీలో జరుగుతున్న వేగవంతమైన మార్పులు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఆపరేటింగ్ మోడల్స్ వంటి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాల ప్రభావంతో సంస్థ తన కార్యకలాపాల్లో మార్పులు తీసుకురావాల్సి వస్తుంది. కృతివాసన్ పేర్కొంటున్నట్లుగా మేము ఉద్యోగుల నైపుణ్యాలను రివ్యూ చేస్తున్నాం. చాలా రోల్స్ లో సక్సెస్ఫుల్ రిజల్ట్స్ వచ్చాయి, కానీ కొన్ని స్థానాల్లో ఇది ఆశించిన ఫలితాలు ఇవ్వలేదు. అందుకే ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. ప్రస్తుతం TCS లో ఉద్యోగుల సంఖ్య ఆరు పాయింట్ పదమూడు లక్షల మంది. ఈ మొత్తం ఉద్యోగుల్లో రెండు శాతం తగ్గింపు అంటే సుమారు పన్నెండు వేల రెండు వందల మంది ఉద్యోగాలు పోవడం ఖాయం. ఈ ఉద్యోగాల కోత ప్రపంచవ్యాప్తంగా ఉన్న TCS శాఖలన్నింటికి వర్తించనుంది. అంటే ఇది కేవలం భారత్ లోనే కాదు, విదేశాల్లో కూడా ప్రభావం చూపనుంది. TCS సీఈఓ చెప్పిన దాని ప్రకారం కంపెనీ భవిష్యత్తుకు అవసరమైన నైపుణ్యాలను అభివృద్ధి చేయడం పై దృష్టి పెట్టింది. అయితే కొన్ని ప్రత్యేకమైన రోల్స్ లో ఆ అభివృద్ధి సాధ్యపడకపోవడం వల్లే ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇది AI వల్ల ఉద్యోగాలు పోతున్నాయి అన్న డౌట్ కి ఒక విధంగా సమాధానమే. ఈ పరిణామం మరోసారి టెక్ ఇండస్ట్రీలో మారుతున్న దశలను స్పష్టంగా చూపిస్తోంది. భవిష్యత్తులో ఉద్యోగ భద్రత కంటే నైపుణ్యం ఎంత ముఖ్యమో ఈ నిర్ణయం మనకు గుర్తు చేస్తుంది. ఇలాంటి టెక్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తప్పకుండా పంచుకోండి.